నంద్యాల జిల్లా srisailam పుణ్యక్షేత్రంలో అంగరంగ వైభవంగా ఉగాది బ్రహ్మోత్సవాలు శనివారం నుండి ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా లోక కళ్యాణార్థమై స్వామి అమ్మవార్లకు రుద్రహోమం, చండీ హోమం, జపాలు, పారాయణాలు, శ్రీ స్వామివారికి విశేషార్చనలు, అమ్మవారికి విశేష కుంకుమార్చనలు, నవార్చనలు తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం రాత్రి శ్రీ స్వామి అమ్మవార్లకు భృంగివాహన సేవ, శ్రీ అమ్మవారికి మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. గ్రామోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను భక్తులు తిలకించారు. గ్రామోత్సవంలో పలు జానపద కళారూప ప్రదర్శనలు, కోలాటం భక్తులను ఆకట్టుకున్నాయి. 5 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజు నేడు ఆదివారం రాత్రి శ్రీ స్వామి అమ్మవార్లకు కైలాస వాహనం, శ్రీ అమ్మవారికి మహాదుర్గ అలంకారం చేసి గ్రామోత్సవం నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు.